హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలో మీకు రెండు రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఒకటి వచ్చేసి munagaakuthalimpu, munagaakuthalimpuలేకి తెల్లవాయి పొడి. రాయలసీమ స్పెషల్ kadapa సైడ్ వాళ్ళకైతే మెయిన్గా తెల్లవాయి పొడి అంటే అదే అండి. శనక్కాయల పొడి, pallelapodi, తెల్లవాయి పొడి ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా, మేమైతే తెల్లవాయి పొడి అంటాము. ఆ రెండు కూడా మీతో షేర్ చేసుకుంటాను. కాల్షియము, ఐరను, విటమిన్ కే ఇలా చాలా పోషకాలు ఉండే ఆకుకూర ఏదైనా ఉందంటే అది మునగాకే అండి. ఇలా munagaaku వారానికి 2 సార్లు తిన్నామంటే కంపల్సరీగా మన ఆరోగ్యం మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము. ఏ ఆకుకూరలో లేని పోషకాలు మన మునగాకులో దొరుకుతాయండి. మనకు పల్లెటూర్లు అంటే munagaaku కూడా ఎక్కువే ఉంటుంది. ఇలా ట్రై చేయండి, వారానికి 2 టైమ్స్ తినేదానికి ట్రై చేయండి. ఇప్పుడుండే పరిస్థితులలో, సిచ్యువేషన్లో చాలామందికి మలబద్ధకం పెద్ద సమస్య కదా. ఇలా munagaaku తిన్నామంటే అలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా చాలా తగ్గుతాయండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేటి ఏంటి ఉండవు అనమాట. మనకు దొరుకుతుంది కానీ నెగ్లెక్ట్ చేస్తాము, తినమన్నమాట. ఇలా ఒకసారి కొంచెం ఓపిక తెచ్చుకొని ఆకుకూరలో కూడా ఏముందిలే అని ఇప్పుడు మటన్ చికెన్ లేకన్నా చాలా పోషకాలు ఉండే ఆకుకూర మునగాకే అండి. munagaaku ఇలా ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుందండి, చాలా మరింత రుచిగా ఉంటుంది అనమాట చేసుకున్నామంటే. ఇలా ఈ విధంగా నేను ముందు munagaaku పుల్లలన్నీ చెరిగేసి బాగా నీట్గా ఒకసారి నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ నీళ్ళల్లో అయితే పక్కన నానబెట్టేసుకున్నానండి. ఇక్కడ తెల్లవాయి పొడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తెల్లవాయి పొడికి ఫస్ట్ పప్పులు అయితే ఏం చేసుకుందాము, నేను గిన్నె పప్పులు తీసుకున్నానండి. గిన్నెకు ఈ కొలత కూడా చెప్తా చూడండి. ఇవి ఒక 10 ఒట్టి మిరపకాయలు తీసుకున్నాను, కొంచెం 2 రెమ్మలు ఒట్టి కరివేపాకు, కొంచెం జీలకర్ర తీసుకున్నానండి. ఈ విధంగా తెల్లవాయి పొడిలో కరివేపాకు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు వేసి బాగా రోట్లో దంచుకొని చేసుకున్నామంటే తెల్లవాయి పొడి ఇంకా బాగా రుచిగా ఉంటుంది అనమాట. మిక్సీల కన్నా రోట్లో దంచుకుంటేనే రుచి అండి. ఇక్కడ వచ్చేసి పప్పులు అయితే ఫస్ట్ కళాయి పెట్టేసి బాగా ఎంచేసుకోండి. పప్పులు మరీ పచ్చిగా లేకుండా మరీ ఎక్కువ వేగకుండా ఈ మీడియంగా ఇలా అయితే ఎంచేసుకోండి. నేను కొంచెం పెద్ద పెద్ద పప్పులు కాబట్టి కొంచెం ఎక్కువ ఎంచేసాను అనమాట, మరీ కొంచెం పచ్చిగా అంటే బాగుండదు అనేసి. ఇక్కడ వచ్చేసి పప్పులు ఏంచేసి పక్కన పెట్టేసాను. తర్వాత చిన్న స్పూన్ ఆయిల్ వేసేసి ఒట్టిమిరపకాయలు వేసాను. ఒట్టిమిరపకాయలు మరీ నల్లగా వేపుకోవద్దండి, లైట్గా దూరగా వేయించేసి తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు తీసుకున్నాం కదా మనము, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం జీలకర్ర తీసుకున్నాం కదా, అవి వేసేసుకొని మంట అయితే ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఆ వేడికి ఇవైతే ఏగిపోతాయండి. మరీ మంట పెట్టేసి ఏం చేసుకున్నామంటే జీలకర్ర, కరివేపాకు అన్నీ మాడిపోతాయి అన్నమాట. అప్పుడు అంత టేస్ట్ అనిపించదు. అవి ఆఫ్ చేసినామంటే ఆ వేడికి అవి ఏగిపోతాయి అన్నమాట. అవి అయితే ఏం చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారేలోపు ఇక్కడ మునగాకైతే మనము నీట్గా క్లీన్ అంతా వాష్ చేసేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. ఇలా munagaaku ముందే నానబెట్టేసుకున్నాం కదా, చిన్న చిన్న పుల్లలు ఏమన్నా ఆకుకూర కదా, డస్ట్ ఏమన్నా అలాంటిది ఏమన్నా అన్నా కూడా నీట్గా కొద్దిసేపు నానబెట్టేసుకున్నామంటే అలా అంతా వెళ్ళిపోతుంది అనమాట. పెట్టేసుకొని ఆకు కొంచెం మునిగేంత వరకు వాటర్ అయితే వేసేసుకొని తర్వాత కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను అనమాట. వేసేసి విజిల్కి అయితే పెట్టేసుకోండి. ఆకుకూర మామూలుగా తొందరగా అయితే ఉడకదనమాట. కుక్కర్లో అయితే కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట. విజిల్కి అయితే పెట్టేసినాను. పక్కనైతే ఈ లోపల పప్పులు అయితే చల్లారినాయి అనమాట. పప్పులు వేడి వేడిగా ఉన్నాయంటే ఆ పుట్టంతా పోదనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఇలా మనము మెదుపుకున్నామంటే పుట్టంతా ఈజీగా వెళ్ళిపోతుందండి. అలా మెదిపేసుకొని పప్పులన్నీ చెరిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి విజిల్లు 3 విజిల్లకైతే ఆకుకూర పెట్టినానండి. 3 విజిల్లకు పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట ఆకుకూర. ఇప్పుడు ఈ వేడి తగ్గేలోపు మనము తెల్లవాయి పొడి అయితే దంచేసుకుందాము. తెల్లవాయి పొడిలోకి ఉప్పు అండి. ఉప్పు మనం ఎంత ఏ రేంజ్లో తింటామో మనకు పొడిలేకి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోండి. అది సాల్ట్ అయినా సరిపోతుంది, కల్లుప్పు అయినా. కల్లుప్పు అయితే వేసేసినాను. రోట్లో రోల్ అంతా నీట్గా క్లీన్ చేసేసి తర్వాత ఇక్కడ నేను ఒట్టి మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేయించుకున్నాం కదా, దాంట్లో ఉప్పు వేసి ఫస్ట్ మెత్తగా దంచేసుకోండి. ఒట్టి మిరపకాయలు బాగా నీట్గా మెత్తగా దంచేసుకొని మనము బాగా నీట్గా పొట్టు చెరిగేసి పెట్టుకున్న పక్కన పప్పులు అయితే ఇంకా ఒట్టిమిరపకాయలు మెత్తగా మెదిగిన తర్వాత ఈ పప్పులు అయితే వేసేసుకోవాలన్నమాట. ముందే మనం పప్పులు దంచుకున్నామంటే అవి అంతగా కలిసిపోవండి. ఇంకా తెల్లవాయి పొడిలో ఉప్పు మళ్ళీ వేసేదానికి ఉండదు, కరగదనమాట. ముందే మనం ఏమన్నా ఉన్నా కూడా ఫస్ట్ నూరేటప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఇలా పప్పులు మెత్తగా దంచేసుకోండి నీట్గా. ఇక్కడ కొందరు పొడి పొడిగా దంచుకుంటారు, కొందరు మెత్తగా. నేనైతే మెత్తగానే దంచుతానండి. వెరీ స్పెషల్ తెల్లవాయి పొడి అని చెప్పాలండి. నేను ఎన్నిసార్లు నా ఛానల్లో ఎన్నిసార్లు పెట్టినాను వీడియో, అసలు ఎన్నిసార్లు పెట్టినా అసలు మెమొరబుల్ అనమాట. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను చేసే పని నీట్గా చూపిస్తున్నాను కదా, అదే చాలా అనమాట నాకు. ఎంత బాగా నీట్గా ఎంత బాగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే తెల్లవాయలు పడతా అంటే అసలు తెల్లవాయి పొడి అని ఎందుకంటామంటే తెల్లవాయి ఈ కరివేపాకు ఇవన్నీ పడితే మరింత రుచి అనమాట. అసలు మా సైడ్ ఈ తెల్లవాయి పొడి ఎక్కువ అండి, చాలామంది దంచుకుంటారు, ఎక్కువ అనమాట. వారానికి 2-3 సార్లు ప్రతి తాలింపులో మేము మామూలు పప్పుల పొడి అయితే వేసుకోమన్నమాట. ఇలా ఈ తెల్లవాయి పొడి వేసుకుంటాము. అలాగే కూరలలోకి ప్లస్ ఎప్పుడన్నా అన్నం లేకి అన్నిటికీ ఉండే విధంగా ఇలా తెల్లవాయి పొడి ఎక్కువ వేసుకుంటాను. నేనైతే ఎక్కువ ఇలాగే దంచుకుంటాను అనమాట. ఇలా దంచేసుకొని గిన్నెకి తీసేసుకోండి, అంతేనమాట తెల్లవాయి పొడి. ఇక్కడ తెల్లవాయలు నేను ఒక 7-8 వేసినానండి. మీరు అది కొన్ని ఎక్కువ వేసుకుంటే అది మీ ఇష్టము, తక్కువైనా తక్కువ వేసుకోవచ్చు. మరీ తక్కువ పడకూడదు అనమాట తెల్లవాయి పొడిలో, కొన్ని ఎక్కువే పడితేనే తెల్లవాయి పొడి రుచి అనమాట. ఈ లోపల ఇక్కడ ఈ ప్రెజర్ అంతా తగ్గిపోయిందనమాట. కుక్కర్ అయితే విజిల్ తీసేసి ఆకైతే అలా నలిపినామంటే మన గోరు కింద అలా నలిగిందంటే ఆకు మెదిగినట్టే అనమాట, ఉడికిపోయినట్టే. ఇలా ఆకు వడేసేసుకోండి.
చాలా బెనిఫిట్స్ అండి ఈ ఆకుకూర munagaaku తినడం వల్ల మనకు దొరుకుతుంది. బట్ ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తాము, ఆకుకూర తినడం లేదనమాట. ఒకప్పుడు పాతకాలంలో అందరూ ఇలా ఆకుకూరలు తిని అంత గట్టిగా అంత బలంగా ఇప్పటి వరకు పనిచేస్తున్నారంటే వాళ్ళు మెయిన్ అప్పుడు ఆకుకూరలు తినే అనమాట. మనం అవన్నీ తినడం మర్చిపోయినాము. చికెన్ మటను ఇలా వీటికి ఎంపలాడుతున్నాం కానీ ఆకుకూర తినడం అయితే మర్చిపోతున్నాం అనమాట. అప్పుడప్పుడు ఇలా ఆకుకూర కూడా తగిలించుకోవడం మనకు కూడా చాలా మంచిదండి బాడీకి. నూనె పెట్టేసాను, ఒక చిన్న గింటె నూనె వేసినాను. తర్వాత నూనె బాగా వేగిన తర్వాత తర్వాత గింజలు వేసేసినాను. అవి చిట్టపటలాడిన తర్వాత ఎర్రగడ్డ అయితే వేసేసినాను అనమాట. ఈ లోపల మనము పక్కన ఆకైతే వడేసుకున్నాం కదా, ఈ వీటిలో కొంచెము మనము వాటర్లో ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొన్ని నీళ్ళు ఉంటాయన్నమాట. లైట్గా అలా పిండుకున్నామంటే పొడి బాగా పడుతుంది, ఆ వాటర్ అనేది ఎక్కువ లేకుండా వెళ్ళిపోతాయన్నమాట. ఈ విధంగా munagaaku తాలింపు అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. చపాతీలేకి కానివ్వండి, అన్నంలేకి కానీ, సంగట్లేకి కానీ, మనం వేటిల్లో తినకపోయినా కొంచెం ఆకు ఉత్తది తిన్నా కూడా మంచిదనమాట, బాగా డైజెషన్ అవుతుంది. పొడి తక్కువ వేసుకొని ఉత్తదే తిన్నా మంచిదే అండి. మనము వేటిలో ఆకుకూర అంత తినబుద్ధి కాదనుకుంటే ఇలాగైనా తినచ్చు అనమాట. లేకపోతే చపాతీలేకైతే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. లైట్గా వాటర్ అన్నీ పిండేసి అలా విడదీసేసుకోండి, ఆకు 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 అతుక్కోకుండా అలా విడదీసేసుకున్నామంటే పొడి అయితే బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఎర్రగడ్డ అయితే బాగా దూరగా వేగిన తర్వాత మంటంతా తగ్గించేసుకొని ఆకుకూర వేసేసుకొని కొద్దిసేపు బాగా ఏం చేసుకొని మనం పక్కన దంచి పెట్టుకున్నాం కదా తెల్లవాయి పొడి అయితే వేసేసుకోండి. అంతేనమాట munagaaku తాలింపు. వెరీ వెరీ చాలా ఈజీ, చాలా సింపుల్ అండ్ షార్ట్ అండ్ స్వీట్గా ఉండే ఎంతో రుచికరమైన munagaaku తాలింపు రెడీ అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. తాలింపులో ఇంకా ఆకు కొద్దిసేపు వేగిన తర్వాత ఇలా అయితే పొడి అయితే వేసేసుకోండి. అక్కడక్కడ తెల్లవాయి పొడి, అక్కడక్కడ ఆకు అలా తగులుతుంటే ఆ రుచి వేరనమాట. ఇది ఫ్రెండ్స్ నా munagaakuthalimpu వీడియో వచ్చేసి. ఈ వీడియో I hope మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు కొంచెం బాగా నచ్చింది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనుండే బెల్ గంట ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఒక మెసేజ్ రూపంలో అయితే వస్తుంది, స్క్రీన్ పైన అనేది కనిపిస్తుంది అనమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. తాలింపు రెడీ అనమాట. ఇలా బాగా పొడి వేసేసుకొని కొద్దిసేపు కలబెట్టేసుకున్నామంటే ఆ నూనెలో కొద్దిసేపు మగ్గిందంటే కొంచెం రుచి వస్తుందన్నమాట ఆ కూర. అంతే అండి, చాలా సింపుల్గా. వీడియో కూడా లెంత్ లేదు, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. బాగా ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటున్నాను, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తెల్లవాయి పొడిలో కూడా మెజర్మెంట్ చెప్పినా కదా, నేను చెప్పే పక్కా కొలతలతో ఒట్టిమిరపకాయలు కానివ్వండి, దాంట్లో వేసే పదార్థాలు కానివ్వండి అలా వేసేసి చేసుకున్నామంటే బాగుంటుంది అన్నమాట. అలా మనం తెల్లవాయి పొడి అన్నం లేకైనా తినొచ్చు, ఇలా తాలింపుల లేక వేసుకొని అయినా తినొచ్చు అనమాట. తాలింపు చూడండి, మరీ పొడి పొడిలుగా లేకుండా మరీ తేమ లేకుండా మీడియంగా బాగా సరిపోయిందనమాట. ఎంత బాగుందంటే మా ఆయన టేస్ట్ చూసి నాకు 100 మార్కులు ఇచ్చేసినాడు అనమాట. అంత బాగుంది munagaakuthalimpu. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ విధంగా ఒకసారి munagaakuthalimpuను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నంలో అయితే అన్నం అయితే పెట్టేసినాను, అన్నం అయిందనమాట. తాలింపు అయితే వేసేసినాను. మా పిల్లలకైతే ఆకుకూర పిల్లలకు చిన్నప్పుడు అంటే ఇలా అలా కొంచెం ఆకుకూర అలవాటు చేసినామంటే చాలా మంచిదండి. Okay friends, thank you so much. Bye friends.